హాయ్, హలో, నమస్తే, welcome to my channel Kavyasri. So కావ్య గురించి చెప్పాలంటే ఈ మధ్య సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ కావ్య గురించే మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు తను ఏ ఈవెంట్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మంచి మంచి డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్తో అయితే అదరగొట్టేస్తుందనే చెప్పచ్చు. ఇక తన ఫ్యాన్స్ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో ఇప్పుడు ఈవెంట్సే కాదు, తనైతే ఈ రోజే అంటే ట్వంటీ సెకండ్ ఆగస్ట్ వచ్చేసి ఒక మంచి షాప్ ఓపెనింగ్, అలాగే షాప్లో ఒక ఫ్లేవర్ని తను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో అదేం షాప్ అంటే ఆర్గానిక్ క్రీమరీ ఐస్బర్గ్ అని ఒక మంచి ఐస్ క్రీమ్ షాప్లో ఒక ఫ్లేవర్ని తను ఇంట్రడ్యూస్ చేయడం, అలాగే తనతో దాన్ని ఓపెన్ చేపించడం జరిగింది. సో దానికోసం తను కూడా మంచి క్రీమ్ కలర్ డ్రెస్ అయితే వేసుకొని వెళ్ళిపోయింది. సూపర్గా చాలా లుక్ మాత్రం అదిరిపోయిందనే చెప్పచ్చు. ఇక తనతో ఆ యొక్క ఫ్లేవర్ని ఇంట్రడ్యూస్ చేయడమే కాదు, ఒక న్యూస్ ఛానల్ అంటే సుమన్ టీవీ వాళ్ళైతే ఆమెని ఇంటర్వ్యూ చేయడం కూడా జరిగింది ఆ ఫ్లేవర్స్తో. సో ఓన్లీ ఐస్ ఫ్లేవర్స్తో మనకేమి కంటెంట్ వస్తుంది అని అనుకుంటున్నారా? ఐస్ ఫ్లేవర్స్ మాత్రమే కాదు, ఐస్ ఫ్లేవర్స్కి సంబంధించి ఇంకొన్ని క్వశ్చన్స్ కూడా మన వాళ్ళు మామూలుగా వదిలిపెట్టరు కదా. ఓన్లీ ఐస్ క్రీమ్ పెట్టేసి వదిలిపెట్టేస్తారా? అస్సలు వదిలిపెట్టరు. కాబట్టి సో ఐస్ క్రీమ్తో పాటు ఆ ఫ్లేవర్స్తో పాటు తనకిష్టమైన ఆ సినిమా హీరోల గురించి, అలాగే లవ్ గురించి, వీటన్నిటి గురించి కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతారు. ఇప్పుడు అసలు ఆ ఫ్లేవర్స్ ఏంటి, ఎలా ఉన్నాయి? ఆర్గానిక్ ఐస్ క్రీమ్ అనగానే చాలామందికి ఇదేంటి చాలా కొత్తగా ఉంది, మేబీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ దీన్ని ఆల్రెడీ ఈ స్టోర్ని విజిట్ చేసే ఉండొచ్చు. అక్కడ ఎలా ఉంటాయో అవన్నీ మీరు కూడా ట్రై చేసుంటే కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడైతే కావ్య అయితే అక్కడ కొన్ని ఐటమ్స్ అయితే పెట్టేశారు. ఒక ఎయిట్ ఫ్లేవర్ ఐస్ క్రీమ్స్ అయితే పెట్టేసి వాటిని ఒక్కొక్కటి టేస్ట్ చేసి, అంటే తను నార్మల్గా అడిగిందనమాట. ఏమని అడిగిందంటే యాంకర్ వచ్చేసరికి, యాంకర్ పేరు సువర్ణ. సో తనైతే అడిగింది, మీరు ఐస్ క్రీమ్స్ తింటారా అంటే, నేను ఫస్ట్లో చిన్నప్పుడు కొద్దిగా తినేదాన్ని, కానీ నాకేంటంటే త్రోట్ పెయిన్ లాగా కొంచెము ఇచ్చి సెన్సేషన్ టైప్లో వస్తున్నాయి, అందువల్ల నేను ఇప్పుడు తగ్గించేశాను అని చెప్పి కావ్య అయితే చెప్పింది. మరి మీరు ఐస్ క్రీమ్స్ ఎక్కువ తినకపోతే మరి ఈ ఫ్లేవర్స్ చెప్పగలరా అంటే, ఓకే నేను చెప్తాను, ట్రై చేస్తాను అని చెప్పి చెప్పింది. ఓకే అని చెప్పేసి ఆమె కూడా ఒక ఎయిట్ ఐస్ క్రీమ్ ఫ్లేవర్స్ని అక్కడ పెట్టేసి వీటిని టేస్ట్ చేసి చెప్పండి అని చెప్పింది. ఇక ఫస్ట్ వచ్చేసరికి ఫస్ట్ ఐస్ క్రీమ్ తినగానే తను ఇది టెండర్ కోకోనట్ కదా అని చెప్పి చెప్పింది అనమాట. ఓ చాలా కరెక్ట్గా చెప్పారు, మీరు ఐస్ క్రీమే తిన్నంటున్నారు, మరి ఎలా చెప్పారు అని అంటే, ఏంటో అది ఆ ఫ్లేవర్ను అంటే ఆ ఐస్ క్రీమ్ నోట్లో పెట్టగానే నాకు అలా అనిపించింది, అందుకే టెండర్ కోకోనట్ ఐస్ క్రీమ్ అని చెప్పి చెప్పాను అనగానే, ఎస్ ఇది కరెక్ట్ అంటే, సరే ఊరికే ఐస్ క్రీమ్ చెప్పడమే కాదు కదా, ఈ ఐస్ క్రీమ్ని ఏ ఒక్క హీరోతో పోలుస్తారు అంటే ఏ హీరోకి ఇస్తారు అని చెప్పగానే, ఇక ట్వంటీ సెకండ్ ఆగస్ట్ అంటే అందరికీ ఇష్టమైన వాళ్ళు, అలాగే ఈరోజు ఒక స్పెషల్ అయితే ఉంది కదా ఇండస్ట్రీలో మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా. సో నాకు మెగాస్టార్ అంటే ఇష్టం కాబట్టి ఈ ఫ్లేవర్ని మెగాస్టార్ గారికి డెడికేట్ చేస్తున్నానని చెప్పి చెప్పేసింది. ఇక దాంతో మెగాస్టార్ అంటే మరి మీకు ఎందుకు ఇష్టము, ఆయనలో ఏంటి మీకు నచ్చిన క్వాలిటీ అని చెప్పి ఆమె అడగడం జరిగింది. ఇక దాంతో మెగాస్టార్ అనగానే ప్రతి ఒక్కరికి ఇష్టమైన క్వాలిటీ ఏంటి? డ్యాన్స్. సో ఆయన డ్యాన్స్ అంటే నాకు చాలా ఇష్టం. ఆయన స్టైల్ కానీ ఆ స్వాగ్ కానీ నిజంగా ఆయన మూమెంట్స్ చేస్తున్నప్పుడు అసలు చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. అంత స్టైలిష్గా అలా చేయాలని నాకు కూడా ఉంటుంది, బట్ మనం అంత చేయలేం కదా అని చెప్పి తను కావ్య అయితే చెప్తూ ఉంటుంది. ఇక సువర్ణ గారు అంటే ఆ ఇంటర్వ్యూ చేసే ఆవిడ వచ్చేసి, మీ డ్యాన్స్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారండి, మరి మీరేంటి అలా అంటున్నారు అని చెప్పేసి చెప్తుందనమాట. ఓ నిజమా, ఓకే, నిజంగానే అలా ఉంటే చాలా థ్యాంక్ఫుల్గా ఉంటుంది కదా, ఎందుకంటే మనం డ్యాన్స్ చేస్తే అందరూ మెచ్చుకుంటుంటే నిజంగా బాగుంటుంది. సరే, ఒకవేళ మెగాస్టార్ చిరంజీవి గారి ముందు మీరు డ్యాన్స్ వేయాల్సి వస్తే వేస్తారా అంటే, అమ్మో నాకు చాలా భయం వేస్తుంటుంది, ఎందుకంటే నాకు స్టేజ్ ఫియర్ ఉంది. సో ఇప్పుడు ఇంటర్వ్యూ కూడా ఒక్కదాన్నే ఉంటే మాట్లాడగలను, కానీ అందరి ముందు మాట్లాడాలంటే నాకు కొంచెం భయం అని చెప్పి కావ్య అయితే చెప్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి బటర్ స్కాచ్ అయితే టేస్ట్ చేసి బటర్ స్కాచ్ అని చెప్పేస్తుంది. తర్వాత బటర్ స్కాచ్ ఎవరికి ఇస్తారంటే అల్లు అర్జున్ గారికి ఇస్తానని చెప్పింది. మరి అల్లు అర్జున్ గారిలో ఇష్టమైంది ఏంటంటే ఆయన యొక్క డ్యాన్స్ కూడా, ఎందుకంటే వాళ్ళంతా మెగా ఫ్యామిలీ కాబట్టి వాళ్ళు డ్యాన్స్ అయితే ఏ చాలా అదర కొట్టేస్తారు కాబట్టి అల్లు అర్జున్ గారిలో కూడా డ్యాన్స్ అంటే ఇష్టం అని చెప్పి చెప్పింది. మరి ఆయన సాంగ్స్లో మీకు ఇష్టమైంది సాంగ్ ఏదంటే ఫీల్ my love అనే సాంగ్ అంటే ఇష్టం అనింది. ఇక love feel my love song అన్నారు కాబట్టి లవ్ గురించి మీ ఒపీనియన్ ఏంటి అని చెప్పి అడుగుతుంది. ఇక దాంతో లవ్ మీద పెద్ద ఒపీనియన్స్ ఏమీ లేవు, కానీ జెన్యున్గా ఉన్న పర్సన్ అయితే నాకు ఇష్టం, అలాగే ఎప్పుడూ హానెస్ట్గా ఉండాలి, ట్రూతే చెప్పాలి అని చెప్పి అలాంటి వాళ్ళని నేను ఇష్టపడతానని చెప్పి లవ్ గురించి చిన్న మాటలో కట్ చేసేసింది అనమాట, అంటే చెప్పి కట్ చేసేసింది. ఇక థర్డ్ ఫ్లేవర్ వచ్చేసి ఐస్ క్రీమ్ తినగానే తను బ్లూబెర్రీ అని చెప్పింది, బట్ అది కాలా జామూన్ అంట. సో కాలా జామూన్ కాబట్టి తప్పు చెప్పారు కాబట్టి మీకు ఒక పనిష్మెంట్ అని చెప్పేసి మళ్ళీ ఈసారి మగవాళ్ళని కాదు ఆడవాళ్ళల్లో మీకు ఇష్టమైన హీరోయిన్ ఎవరంటే అనుష్క శెట్టి అని చెప్తారు. అనుష్క శెట్టి అంటే నిజంగా నాకు చాలా ఇష్టం అండి, ఆమె డ్రెస్సింగ్ స్టైల్ కానీ ఆమె అంటే చాలా ఇష్టం అని చెప్పి చెప్పిందనమాట. ఓకే, అనుష్క శెట్టి గారిని మీరు కలవాలనుకుంటే మీరు ఏ డ్రెస్లో వెళ్తారంటే శారీ కానీ సింపుల్ చుడీదార్, ఎందుకంటే ఆవిడ కూడా చాలా సింపుల్గా ఉంటారు కాబట్టి నేను కూడా సింపుల్ డ్రెస్ని వేసుకుని ఆమె ముందుకు వెళ్తాను. అయినా కానీ మనకు అవకాశం దొరకదు కదా, సో అలాంటి హ్యూజ్ ఫ్యాన్స్ అంటే నేను హ్యూజ్ ఫ్యాన్ని అని చెప్పి చెప్పింది. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి చాక్లెట్. చాక్లెట్ని టేస్ట్ చేయగానే చాక్లెట్ అని చెప్పేసింది. ఇక దీన్ని ఎవరికంటే డెడికేట్ చేశారంటే ప్రభాస్ గారికి. ఆయన హైట్, ఆయన స్మైల్ అవన్నీ నాకు చాలా ఇష్టం. ఆయన కూడా అందరి ముందు స్టేజ్ ముందు ఎక్కువ మాట్లాడడం. సో నార్మల్గా ఒక్కరే ఉంటే చాలా మాట్లాడతారు కదా, ఆ క్వాలిటీ మా ఇద్దరిలో సిమిలర్గా ఉంటుంది కాబట్టి ఆయన అంటే ఇష్టం అని చెప్పి చెప్పేసింది. తర్వాత వెన్నెల వచ్చేసి టేస్ట్ చేసి ఇది మహేష్ బాబు గారికి ఇస్తాను అని చెప్పింది. సో మహేష్ బాబు గారికి ఎందుకు ఇస్తారంటే ఆయన చాలా వైట్గా ఉంటారు కదా, వెన్నెల కూడా వైట్గా ఉంటుంది కాబట్టి అది బాగుంటుంది వాళ్ళిద్దరికి, అంటే మహేష్ బాబు గారికి వెన్నెల అయితే సూట్ అవుతుందని చెప్పి చెప్పేసింది. నిజంగా ఆయన చాలా బాగుంటారు కదా, వాళ్ళ పాప కూడా సితారా బాగుంటుంది కదా అని చెప్పి యాంకర్ అయితే అడిగితే నిజమే, వాళ్ళిద్దరూ అసలు బ్రదర్ అండ్ సిస్టర్ లాగా ఉంటారు, ఫాదర్ అండ్ డాటర్ లాగా ఉండరు, నిజంగా ఎలా మెయింటైన్ చేస్తారో అంత బాగా అని చెప్పి చెప్తూ ఉంటుంది కావ్య. ఇక నెక్స్ట్ వచ్చేసి మ్యాంగో ఫ్లేవర్. మ్యాంగో ఫ్లేవర్ని ఈసారి వెరైటీగా హీరో హీరోయిన్స్ కాకుండా కమిడియన్స్లో మీకు ఇష్టమైన వాళ్ళు, సో ఇప్పుడు టాప్ మోస్ట్ అందరికీ తెలిసిన ఒకరు ఉన్నారు కదా, అతను ఎవరు అనగానే ఇక ఆది పేరైతే చెప్పేస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి నిజంగా ఆది గారు లాంటి వాళ్ళు గ్రౌండ్ నుంచి వచ్చినా చాలా ఒబీడియంట్గా చాలా ఇదిగా ఉంటారు, ఎంత ఎత్తుకు ఎదిగినా అందరితో చాలా హ్యాపీగా చాలా నవ్విస్తూ ఉంటారు. సో ఆది గారు అంటే ఇష్టమని చెప్పేసింది. లాస్ట్ ఫ్లేవరు, ఇక ఫ్లేవర్ పేరు చెప్పకుండా ఇది ఎవరికి ఇస్తారంటే యష్ సార్ అని చెప్పి చెప్తుంది. యష్ సార్ ఎవరు అని అంటే కేజీఎఫ్లో ఆ హీరో ఉన్నారు కదా, ఆ యష్ సార్ అంటే తనకి చాలా అంటే చాలా ఇష్టమని చెప్పేస్తుంది. ఎందుకు అంత ఇష్టము? బెంగళూరా, వాళ్ళది కూడా బెంగళూరు కాబట్టి మీకు ఇష్టం అంటే నాకు బెంగళూరా హైదరాబాదా ఇలాంటివి ఏమీ లేవండి. సో మనమంతా పాన్ ఇండియా కాబట్టి ఎక్కడ వాళ్ళని బెంగళూరు వాళ్ళకైనా కర్ణాటక వాళ్ళకైనా హైదరాబాద్ వాళ్ళంటే చాలా ఇష్టంగా ఉంటుంది. ఇలాగా ఏమీ పార్షాలిటీ లేదు. కానీ ఆయన మ్యారీడ్ లైఫ్ ఒకే అమ్మాయిని చూస్ చేసుకొని లవ్ చేసి చక్కగా మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా లీడ్ చేస్తున్నాడు కదా, అందుకని ఆయన అంటే నాకు చాలా ఇష్టము. అలాగే ఆయన సినిమాలు కూడా నాకు చాలా ఇష్టమని చెప్పేసింది. దీంతో ఈ కాన్వర్జేషన్ అయిపోయింది. లాస్ట్ చిరంజీవి గారి సినిమా ఆ యొక్క టీజర్ని అంతా చూపించి ఆల్ the best చెప్పేశారు చిరంజీవి గారికి. ఇక thanks చెప్పేశారు కావ్య.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.